మన మరణాంతరం ఏమవుతుంది? నిజంగా పరలోకం అనే సంతోష స్థలం ఉందా? నరకం అనే శాశ్వత శిక్షా స్థలం ఉందా? చరిత్రలో అనేక మంది పరలోకం మరియు నరకం గురించి అవిశ్వసనీయ అనుభవాలను వివరించారు. మరణానికి అతి సమీపంలో ఉన్నవారు ఈ లోకాల గురించి చెప్పారు. ఇవి భ్రమలేనా లేక నిజమైన ఆత్మీయ అనుభవాలా? ఈరోజు మనం బైబిల్ వివరించిన పరలోకం మరియు నరకం, అలాగే మరణాంతర అనుభవాల గురించి లోతుగా తెలుసుకుంటాం. బైబిల్ ప్రకారం పరలోకం దేవుని నివాసం, శాశ్వత సంతోష స్థానం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగు ప్రకారం ఆయన వారి కన్నీళ్లు తుడిచివేస్తాడు. ఇక మరణము ఉండదు, దుఃఖము ఉండదు, ఏడుపు ఉండదు, బాధలు ఉండవు. పరలోకం భయము లేని ఆనందమయమైన స్థలం. స్వర్ణ వీధులు, జీవజల ప్రవాహాలు, దేవుని మహిమతో ఉంటుంది పరలోకం. అదేవిధంగా బైబిల్ నరకాన్ని భయంకరమైన స్థలంగా వివరిస్తుంది. లూకా పదహారు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్న సంఘటన మీ అందరికీ తెలుసు. ఆయన నరకంలో తాపత్రయపడుతూ తన కన్నుల ఎత్తి చూసి, అబ్రహామా, నాపై దయ చూపించు, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపించు, నేను ఈ అగ్నిలో హింస అనుభవిస్తున్నాను అని రాయబడి ఉంటుంది. నరకం దేవుని నుండి శాశ్వతంగా వేరుపడే స్థలం. అక్కడ బాధ, పశ్చాత్తాపం మరియు రోదన ఉంటాయి. హావర్డ్ స్టోమ్ ఒక నాస్తిక ప్రొఫెసర్ తన మరణాంతర అనుభవంలో భయంకరమైన స్థలాన్ని చూశాడు. గుర్రుమంటూ నవ్వుతున్న ప్రాణులు నన్ను చీకటిలోకి లాగి నాకు బాధనిచ్చాయి. నేను భయంతో యేసు నామాన్ని పిలిచాను. అంతే, ప్రకాశించే ఒక వెలుగు కనిపించింది. తరువాత అతను పూర్తిగా మారిపోయి క్రైస్తవ బోధకుడయ్యాడు. అలాగే డాక్టర్ ఈబెన్ అలెగ్జాండర్ ఒక శాస్త్రవేత్త, ఆయన కూడా స్వర్గాన్ని చూచాడు. చిన్నప్పుడు దైవాన్ని నమ్మని ఒక neuro surgeon doctor Eben Alexander తన కోమా సమయంలో స్వర్గాన్ని చూశాడు. మీరు దేవునిచే ప్రేమింపబడిన వారే, మీరు శాశ్వతంగా ప్రేమింపబడతారు. ఈ అనుభవం అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇప్పుడు ఆసక్తికరమైన అనుభవం జార్జ్ లెనాక్స్ అనుభవం. జార్జ్ లెనాక్స్ ఒక ప్రమాదంలో మరణానికి సమీపించి కొన్ని నిమిషాలు హృదయ స్పందన ఆగిపోయింది. ఆ సమయంలో అతడు స్వర్గంలో ఒక వెలుగైన ప్రదేశాన్ని చూశానని చెప్తాడు.
అలాగే కొద్దిసేపు నరకాన్ని కూడా చూశాడు. చీకటి లోయ, బాధలో ఉన్న ఆత్మలు. ఈ అనుభవం అతని జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు జార్జ్ లెనాక్స్ యొక్క పరలోక అనుభవం గురించి తెలుసుకుందాం. జార్జ్ లెనాక్స్కు ఒక అసాధారణ అనుభవం ఎదురైంది. అతడు తన శరీరాన్ని వీడినట్టు అనిపించింది. తన దేహాన్ని ఆసుపత్రి మంచంపై చూస్తూ వైద్యులు అతన్ని రక్షించడానికి ప్రయత్నిస్తున్నారని గమనించాడు. కానీ అతనికి భయం లేదా బాధ అనిపించలేదు. అతని వైపుకు ఒక గొప్ప వెలుగు వస్తుంది. ఆ వెలుగు మెల్లగా అతనిని తనలోకి లాక్కున్నది. అతడు తేలిపోతూ ఒక కొత్త లోకంలోకి ప్రవేశించినట్లు అనిపించింది. అతడు ప్రవేశించిన లోకం చాలా అందమైనది. రంగులన్నీ ఎంతో తేజోమయంగా మెరిసిపోతున్నాయి. అక్కడ ప్రతి చెట్టు జీవంతో నిండినట్లు అనిపించింది. గాలి చాలా ప్రేమతో నిండి ఉంది. ఒక జీవజల ప్రవాహం అతని ముందు ప్రవహిస్తుంది. అది స్వచ్ఛమైన వెండి తరంగాలలా మెరుస్తుంది. చెట్లన్నీ బంగారు రంగులో ఫలాలతో నిండి ఉన్నాయి. ఈ అనుభవాన్ని వర్ణించడం అసాధ్యం. అప్పుడతడు వారిని చూశాడు. స్వచ్ఛమైన తెల్లని వస్త్రధారులైన దేవదూతలు ప్రేమతో పొంగిపోతూ అతనిని ఆహ్వానించారు. వారితో మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. వారి భావాలు అతని హృదయంలో ప్రత్యక్షంగా వ్యక్తమయ్యాయి. జీవితంలోని ప్రతి క్షణం, చేసిన ప్రతి మంచి, ప్రతి తప్పిదం అన్నీ అతని ముందు ప్రత్యక్షమయ్యాయి. దేవుడు ప్రేమతో అతని జీవితం ఎలా ఉండాలో అతనికి చూపించాడు. అతను ఒక అద్భుతమైన నగరాన్ని చూశాడు. ఆ నగరంలో రహదారులు బంగారు రంగులో మెరిసిపోతున్నాయి. నగరం మధ్యలో ఒక ప్రకాశవంతమైన సింహాసనం ఉంది. అతడు చూడలేకపోయినా అక్కడున్న పరిపూర్ణ ప్రేమను తట్టుకోలేక మోకాళ్ళ మీద పడిపోయాడు. ఆ క్షణంలో అతనికి అర్థమైంది అతడు తన ఇంటికి చేరుకున్నాడని. జార్జ్కి ఒక స్వరం వినిపించింది. జార్జ్, నీ సమయం ఇంకా రాలేదు. నీకు ఇంకా భూమి మీద పని ఉంది. ఈ అనుభవంతో పాటు జార్జ్కు కలిగిన మరో అనుభవం నరక అనుభవం. జార్జ్ లెనాక్స్ ఒక్కసారిగా చీకటిలోనికి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరుగుతుంది? అతను చుట్టూ కేవలం చీకటి. అతడు ముందుకు వెళ్ళిన కొద్దీ ఒక అగ్నిగర్భం చూపబడింది. అక్కడ నుండి అర్థం కాకుండా కేకలు, బిగ్గరగా గట్టిగా ఏడుపులు వినిపిస్తున్నాయి. ఇక్కడ నుండి బయటపడాలని అతని మనసు అరుస్తుంది. ఇక్కడ ఉన్నవారిని చూసి జార్జ్ గుండెల్లో రోదన కలుగుతుంది. కొందరు చెల్లా చెదురుగా కాలిపోతున్నారు, మరికొందరు ఆకలితో అరుస్తున్నారు.
అతడు అరుస్తున్నాడు, ఓ దేవా, ఓ దేవా, ఒక్క నీటి చుక్కైనా కావాలి అని. కానీ సమాధానం లేదు. అక్కడున్న రాక్షస ఆకారాలు అక్కడున్న వారిని వేధిస్తున్నాయి. అక్కడ గొలుసులతో కొంతమంది బంధింపబడి నరక శిక్షను అనుభవిస్తున్నారు. జార్జ్ పూర్తిగా భయంతో విలవిలలాడిపోతున్నాడు. ఈ స్థలాన్ని వదిలిపోవాలనుకుంటున్నాడు. కానీ ఎక్కడికి వెళుతున్నా అగ్ని, మంటలు, భయంకరమైన శబ్దాలు అతని భయాన్ని పెంచుతున్నాయి. అప్పుడు మరలా ఒక దివ్యస్వరం వినపడింది, ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళాలి, ఇంకా నీకు సమయం ఉంది అని. ఇదే అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. జార్జ్ తన మిగిలిన జీవితాన్ని నరకం నిజమే, పరలోకం నిజమే అని ప్రకటించడానికి అంకితం చేసుకున్నాడు. ఎందుకంటే అతను స్వయంగా వాటిని చూశాడు కాబట్టి. వైజ్ఞానికంగా ఇవి మెదడులోని రసాయన మార్పులా, లేక మనం నిజంగా మరో లోకాన్ని చూసామా? బైబిల్ ఈ అనుభవాలను నిజమైన దివ్య సూచనలుగా భావిస్తుంది. మనం ఈ అనుభవాలని ఏమని అర్థం చేసుకోవాలి? వీటిని వైజ్ఞానికంగా నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటారు. అయితే దేవుడు తనను తాను ప్రతి చోట కనపరుచుకుంటాడు. సత్యం అనేది ప్రతి చోట బయలుపడుతుంది. ఈ పరలోకము నరకము ఉన్నాయి లేవు అని తర్కించడం కంటే ఉన్నాయని నమ్మి పరిశుద్ధంగా జీవించడం మేలు. ఈ ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలు వీటి ఉనికిని చాటుతున్నాయి. కానీ బైబిల్ మరింత స్పష్టంగా వీటి ఉనికిని వెల్లడించింది. ఈ లోకాలు లేవు అని గట్టిగా నమ్మే వాళ్ళకు చెప్పాలనుకుంటుంది, నీవు మంచిగా బ్రతికి ఒకవేళ ఆ లోకాలు లేకపోతే నీకు వచ్చే నష్టమేమీ లేదు. అదే నీ ఇష్టానుసారంగా బ్రతికి ఆ లోకాలు ఉంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? కాబట్టి ముందుగానే జాగ్రత్త పడి దేవునిని తెలుసుకొని మారు మనసు పొంది రక్షణ బాప్తిస్మము పొందు. దేవుడు అనుగ్రహించబోయే పరలోకాన్ని పొందుకో. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. మరిన్ని రహస్య కథల కోసం ఫాలో అవ్వండి డివైన్ మిస్టరీస్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి తండ్రి సన్నిధి సండే స్కూల్ ఛానల్.